ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ శివ గోత్రోద్భవస్య యజమానస్య ఆం శ్రీ నాం దేశ ధర్మపత్ని సంధ్యారాణాం దేశ్య వెంకటసాయి నాం దేశ మహితా నాం దేశ సుజిత్ నాం దేశ నిత్యా నాం దేశ్య సహ కుటుంబానాం సుజిత్ నాం దేశ్య జన్మదిన వార్షికోత్సవ పర్వదినేన సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధినేన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. శాంభవే నమః. వినాయకనే నమః. శేఖరాయ నమః. వామదేవాయ నమః. విరూపాక్షాయ నమః. పుష్పై పూజయామి. ఓం శ్రీ వనస్పతిరతో విసగంధాఢ్యో ధూమోత్తమాగ్రయ సర్వదేవానాం ధూపోయం ప్రతిరూపదాం సుగంధ పరిమళాహం ధూపమాగ్రాపయామి. ఓం భూర్భువస్వాహ తత్సర్వితరురేణ్యమృగో దేవస్య ధీం ధియో యో న ప్రచోదయాత్. ఓం ప్రాణాయ సోమనాయ సోమ్యానాయ సోముషానాయ సోసమానాయ స్వాం బ్రాహ్మణే నమో నమః. సహస్రలింగేశ్వరాయ నమః. తదాంగత్వేన మంగళః నీరాజనం దీపం దర్శయామి. ఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు సహస్రలింగేశ్వరాయ నమః. మంగళ నీరాజంద్రః శుద్ధాచమనీయం సమర్పయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి భగవానికి జై. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలము నాదర్గుల గ్రామంలో శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మతి స్థిమితమైనటువంటి నూట ముప్పై మంది అనాథులకు అభాగ్యులకు ఈ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సుజిత్ గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు సురేష్ గారు, సంధ్యారాణి గారు, వెంకటసాయి గారు, మహిత గారు, నిత్య గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యములతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం నుంచి సు- సుజిత్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మరియు వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరెన్నో ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటున్నాము. మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమము అంగరంగ వైభవముగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.